హలో అండి అందరికీ. ప్రెగ్నెన్సీలో గ్రహణం అంటేనే ఒక పెద్ద భూతంలా కనిపిస్తూ ఉంటుంది కదా. చాలామంది పాటిస్తే ఏమవుతుందో, పాటించకపోతే ఏమవుతుందో అని చెప్పి అదొక రకమైన ఫోబియాలకు కూడా వెళ్ళిపోతున్నారు. సో దీని గురించి డీటెయిల్స్ అయితే చూసేద్దాము. ఈ మన యొక్క సూర్యగ్రహణం అనేది 2025లో మార్చి నెలలో మొట్టమొదటి రాబోయే సూర్యగ్రహణము. ఇది మనకు కొన్ని కంట్రీస్లో మాత్రమే కనిపిస్తుంది. Asia, Africa, Europe, Atlantic Ocean, Antarctic Ocean, North America and South అమెరికాలో మాత్రమే కనిపిస్తుందండి. సో ఏది ఏమైనప్పటికీ ఏంటి అంటే మనకు ఈ సూర్యగ్రహణం అనేది మార్చి 29వ తారీఖున మనకు 2:20 స్టార్ట్ అయ్యి 6:13 వరకు కూడా ఉంటుందన్నమాట. అంటే మధ్యాహ్నం టైంలో ఈ సూర్యగ్రహణం అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఏంటి అంటే ఈ సూర్యగ్రహణం మధ్యాహ్నం టైంలో స్టార్ట్ అవుతుంది కదా, మనకు కూడా india లో లేకపోయినా అదే టైంలో మనకు కూడా పగల టైమే కదా, మరి మనం కూడా గ్రహణ నియమాలు పాటించాలి కదా india లో లేకపోయినా అని అందరికీ వచ్చే సందేహం. సో మీరు దాని గురించి ఎక్కువగా భయపడిపోయి పాటించాలా వద్దా, పాటించాలా వద్దా అనుకోవడం కంటే పాటిస్తే పోయేది ఏముంది అన్నట్లు ఆలోచించుకొని ఆ యొక్క సమయంలో పర్టికులర్గా మీరు ఆ గ్రహణ సమయంలో బయటికి రాకుండా ఉంటే సరిపోతుందండి. ఆ యొక్క ఫోబియా అనేది మీకు ఎక్కువ కాకుండా ఉంటుంది, భయం అనేది కూడా ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. ఇక అలా పాటించకుండా ఉన్నారంటే ఇంకా డెలివరీ అయ్యే వరకు కూడా ఏమవుతుందో అని భయపడుతూనే ఉంటారు. అలాగే డెలివరీ సమయంలో అలాగే ఈ గ్రహణ సమయంలో ఏ చిన్న మిస్టేక్ చేసినా సరే డెలివరీ సమయంలో ఎక్కువ టెన్షన్ పడ్డారంటే అప్పుడు ఇంకా బీపీ ఎక్కువైపోయి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో కొంచెం మీరు ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉంటే సరిపోతుంది. అలా అని తినకుండా తాగకుండా కదలకుండా అలాగే ఉన్నారంటే మళ్ళీ ఇప్పుడే ప్రాబ్లం తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి. తినొచ్చు, తాగొచ్చు. మీరు తినే ప్లేసెస్లో కానీ పడుకునే ప్లేసెస్లో కానీ మీరు దర్బాని ఉంటుంది కదా, అదైతే వేసుకొని పడుకోండి. తీసుకునే వాటర్ కానీ మెడిసిన్స్ కానీ ఏదైనా. లేదు మేము అస్సలు తినము అనుకున్నప్పుడు మీరు 1:30 కల్లా చక్కగా లంచ్ అనేది చేసేసేయండి. ఈవినింగ్ 6:30 పైన మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఆ తర్వాత ఏదైనా డిన్నర్ కానీ టిఫిన్ కానీ చేయండి. మధ్యలో వాటర్ తాగుతూ ఉండండి. దానిలో దర్భా అనేది వేసుకోండి. వాటరే కాదు ఫ్రూట్ జ్యూస్ కానీ ఏదైనా దర్భా అనేది పెట్టుకొని తాగుతూ ఉంటే ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇంకా మీకు పొట్టకి కొంచెం కొబ్బరి నూనె కానీ గంధం కానీ రాసుకోండి. ఈ ఎండలకి కూడా చలవ అనేది చేస్తుంది. గ్రహణ నియమాలనే కాదు, అదొక చలవ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. మరి వాష్రూమ్ వస్తే ఎలాగక్క అంటారా? వాష్రూమ్ వస్తే వెళ్ళొచ్చండి, ఎలాంటి ఇబ్బంది పడనవసరం లేదు. ట్యాపులు తిప్పితే ఏమైపోతుందో, బకెట్లు తిప్పితే ఏమైపోతుందో అని భయపడాల్సిన పని అయితే లేదు. మన india లో లేదు, బయటకు రాకుండా ఉంటే సరిపోతుంది. కాబట్టి జస్ట్ మీరు వాష్రూమ్కి హ్యాపీగా వెళ్ళొచ్చు. బయట కనుక ఉన్నట్లయితే మీరు గొడుగు వేసుకొని పొట్టకి ఒక మందపాటి గుడ్డ అయితే కప్పేసుకొని ఆ కిరణాలు అనేది మీ మీద పడకుండా ఉంటే సరిపోతుంది. ఆ రోజు మాత్రం మీరు డైరెక్ట్గా ఆకాశాన్ని చూడడం, సూర్యుని చూడడం లాంటిది చేయొద్దు. డోర్స్ విండోస్కి డైరెక్ట్గా కూర్చోకుండా కొంచెం ఆ డోర్స్ విండోస్ అనేవి క్లోజ్ చేసుకొని సైడ్కి కూర్చోవడం అలా చేయండి, సరిపోతుంది. సో ఒకటే నేనైతే చెప్పగలను, దీని గురించి మీరు ఎక్కువగా భయపడొద్దు. ఎక్కువ భయపడి లేనిపోని ప్రాబ్లమ్స్ అయితే తెచ్చుకోవద్దు. ఎలాంటి నియమాలు పాటించకపోయినా, ఆ రోజే డెలివరీ డేట్ ఉన్నా, ఆ రోజే హాస్పిటల్ విజిట్ ఉన్నా కూడా ఆ యొక్క గ్రహణ టైంలో మాత్రమే ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని డౌట్స్ కోసం కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తెలిస్తే తప్పకుండా రిప్లై ఇస్తానబ్బా. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.